ఒకటే తాటి మీద వస్తారని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై భారత్. కుషాయిగూడ ఐక్యత, కుషాయిగూడ ఐక్యత, కుషాయిగూడ ఐక్యత. పదహారు గుజరాత్ పేర్లు, పదహారు గుజరాత్ పేర్లు, పదహారు గుజరాత్ పేర్లు, పదహారు గుజరాత్ పేర్లు, పదహారు గుజరాత్ పేర్లు. పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కుషాయిగూడలో, పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కుషాయిగూడలో, పద్మావతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి దేవస్థానం పదహారు డివిజన్లో, వెంకటేశ్వర స్వామి దేవస్థానం పదహారు డివిజన్లో. కుషాయిగూడ ఐక్యత, కుషాయిగూడ ఐక్యత. అధికారంలోని వైఖరి, అధికారంలోని వైఖరి, అధికారంలోని వైఖరి, అధికారంలోని వైఖరి. కుషాయిగూడ ఐక్యత. పదహారో డివిజన్ కుషాయిగూడ పేరుగా, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరుగా, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరుగా, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరుగా. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. అధికారంలోని వైఖరి, అధికారంలోని వైఖరి, అధికారంలోని వైఖరి నశించాలి, నశించాలి. అధికారంలోని వైఖరి. పదహారో డివిజన్ కుషాయిగూడ పేరును, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరును, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరును, పదహారో డివిజన్ కుషాయిగూడ పేరును. వెంకటేశ్వర స్వామి దేవస్థానం కుషాయిగూడలో, వెంకటేశ్వర స్వామి దేవస్థానం పదహారు డివిజన్లో, వెంకటేశ్వర స్వామి దేవస్థానం పదహారు డివిజన్లో, పదహారు డివిజన్ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం. ఇందువల్ల పెద్దలు మాట్లాడుకోవచ్చున్నాం. ఇందువల్ల కదా మన కుషాయిగూడ
కుషాయిగూడ వాళ్ళే, కుషాయిగూడ వాళ్ళు వాళ్ళకి ఇస్తేనే అక్కడ పంపిందని కొన్ని వేల మంది ఉపాధి కల్పించారు. కాబట్టి కుషాయిగూడ ఉన్న చరిత్ర దాన్ని ఎవరు తీయలేరు. కుషాయిగూడకు ఇప్పుడే కాదు, యాభై సంవత్సరాల నుంచి కూడా కుషాయిగూడ అంటారు. కుషాయిగూడ రాధిక కూడా కుషాయిగూడ అంటారు. ఇక్కడ ఉన్నాయి రెండు డేటాలు ఉన్నాయి ఇక్కడ, రాధిక కానీ ఇక్కడ తల్లూరి కానీ మళ్ళీ ఫంక్షన్ హాల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కుషాయిగూడ ఉన్నాయి. చక్రిపురం ఏముందండి, చక్రిపురం ఏముందని చక్రిపురం అంటారు. చక్రిపురం కాడ స్కూల్ ఒకటి ఉంది, ఇంకేముంది పక్కకు రెడ్డి కాలనీ, తర్వాత భగవాన్ కాలనీ, ఇక్కడ భాగ్య కాలనీ, అటు కటింగ్ కాలనీ, ఆఫీసర్ కాలనీ, మారుతి కాలనీ, ఇవే కాలనీలు ఉన్నాయి. ఏముంది చక్రిపురం? చక్రిపురం చాలా పెద్దదంటాడు ఒక ఆయన మొన్న Kushaiguda గొప్పది, Kushaiguda చాలా పెద్దది. మొన్న ఒక ఆయన అన్నాడు కాబట్టి నేను కౌంటర్ ఇస్తున్నా. Kushaiguda తల్లి లాంటిది కాబట్టి మీరు అందరూ బిడ్డ లాంటి వాళ్ళు కాబట్టి అన్న అన్ని కాని వాళ్ళు చక్రిపురం వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు మనందరం కలిసి Kushaiguda నేర్చుకున్నాం. Kushaiguda బస్ స్టాండ్ ఉంది, అన్ని ఉన్నాయి, మార్కెట్ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా మనం అన్నదమ్ములు లెక్క కలిసి ఉన్నాం, సోదరభావంతోనే ఉన్నాం. మీరు మేము అంతా ఒకటే. Kushaiguda చక్రిపురం కాలనీ కూడా Kushaiguda వాస్తవులదే, మరి ఆ ప్లాట్ చేసిన కూడా Kushaiguda వాస్తవులే, వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే. కావున మీరందరూ దయచేసి ఈ కుషాయిగూడను పేరు ప్రతిష్టలు రావాలని చక్రిపురం వాళ్ళని కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు ఆ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అంటే ఈ ధర్నాకు సహకరించిన అంటే సహకారం పొందుతా తెలుపుతున్నటువంటి కాలనీలందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఆ కాలనీలు నాగరాజు కాలనీ అధ్యక్షులు వారి కార్యవర్గం కూడా ఈ రోజు ఈ ధర్నాకు సహకరించడం జరుగుతుంది. అలాగే వైష్ణవి ఎంక్లేవ్ వైష్ణవి ఎంక్లేవ్ కమిటీ సభ్యులు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Sainagar colony, Bhagyanagar colony, B N Reddy Nagar colony, Sonia Nagar colony, Krishna Reddy Nagar colony, Meenakshi Nagar colony, Sai Venkata enclave, Shivasai Nagar colony, Meenakshi Nagar, Lakshmi Narasimha colony, Padmavathi colony, ఈ కాలనీలందరూ కూడా భాగ్యనగర్ కాలనీ, కృష్ణారెడ్డి కాలనీ వచ్చింది, కృష్ణారెడ్డి నగర్ కాలనీ వచ్చింది. జమియాట సభ్యులు కూడా వచ్చినట్టున్నారు కొంతమంది. ఇక్కడికి వచ్చినటువంటి కాలనీల సభ్యులకి వెళ్ళి ఎవరైనా మాట్లాడితే బాగుంటది. ఎవరైనా కాలనీ వాసులు పెద్దలు.
అందరికీ నమస్కారం. Kushaiguda పేరు లేకుండా ఈ గ్రూపులు చిన్న చిన్న పేర్లు పెట్టి మనకు ఏర్పాటు చేసినటువంటి ఈ డివిజన్లను దయచేసి అధికారులందరూ కూడా
ఈ యొక్క ఈరోజు జరుగుతున్నటువంటి మనము చక్రీపురం అనేది విభేదిస్తున్నాము. దీనికి సంబంధించి రోజు చక్రీపురాన్ని చక్రీపురం వాసుని మనం వ్యతిరేకిస్తలేము. మనం ఓన్లీ Kushaiguda కావాలని మాత్రమే డిమాండ్ చేస్తున్నాము. ఎవరిని కించపరిచే మాటలతో మన కాలనీ వాసుల తరఫున కూడా మనం ఎవరిని కూడా మనం మాట్లాడుతున్నాం. మన డిమాండ్ మనం కోరుకుంటున్నాం అంతే. Kushaiguda డిమాండ్, Kushaiguda డివిజన్ కావాలన్న ఓన్లీ మాటనే మనం మాట్లాడుతున్నాం. ఎవరిని మనం కించపరచాల్సిన అవసరం బాగుండదు. అందరికీ చెప్తున్నాం కదా, దయచేసి చెప్పి నా కోరిక. ఇందుకు సపోర్ట్ చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, కార్యవాసులకు, ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్న తమ్ములకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ఏ విధంగా మనం ఫైట్ చేస్తే ఖచ్చితంగా Kushaiguda డివిజన్ అనేది మనం సాధించుకుంటాం. ఈ రోజు cherllapally డివిజన్ నుంచి Kushaiguda డివిజన్ ఏర్పడుతుంది కాబట్టి ఇందులో ఫస్ట్ ఏదైతే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇదే, దీనితోటే ఈ Kushaiguda విజయం అనేది మొదలైతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
జై Kushaiguda, జై Kushaiguda డివిజన్.
సాధిద్దాం, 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 సాధిద్దాం. Kushaiguda డివిజన్ వెంటనే, Kushaiguda డివిజన్ వెంటనే.
ఇంకా ఎవరైనా మనం చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. పెద్ద మనుషులు ఉంటారు ఇక్కడ. వాళ్ళకి ఏంటంటే నేను చూసినప్పటి ఉంది ఇక్కడ పిఎస్ పిఎస్ ఈడ పడ్డది, బస్ స్టాప్ కూడా మా కళ్ళ ముందర పడ్డది, Kushaiguda బస్ స్టాప్. మేము చిన్న ఇక్కడనే, ఇక్కడ ఏం లేదు, ఓన్లీ ఈ సర్కిల్ డిమార్ట్ వరకు కూడా లేదు ఇల్లు, ఓన్లీ ఈ సర్కిల్ అంతే, అంతవరకే. నాగార్జున కాలనీ కూడా లేదు, నాగార్జున కాలనీ మా ముందర పడ్డది. చక్రిపురం ఏంటంటే పడి ఒక ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు కావచ్చు. దానికి కొంచెం చరిత్ర ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు వచ్చినా ఇక్కడ పిఎస్ ఉన్నా కానీ ఏమున్నా కానీ చరిత్ర తెలుసుకొని కొన్ని, ఇది ఒక్కటి కాదు ప్రతి ఒక్కటి ఎక్కడున్నా చరిత్ర తెలుసుకొని కొద్దిగా అధికారులు కూడా ముందడుగు వేయాలి. ఏదో ఎక్కడి నుంచో వచ్చి కొందరికి ఏంటంటే ఇప్పుడు డ్యూటీలు చేస్తారు, వాళ్ళకి ఇక్కడ ఎమ్మెల్యే తెలియదు, స్థానికంగా ఉన్న కార్పొరేటర్ తెలియదు, వాళ్ళు వచ్చి కొందరు డ్యూటీలు చేస్తారు, వాళ్ళు ఏడుంటారు, ఆయన ఏం చేస్తాడు అంటే ఇట్లా జామ్ అయింది అనుకో, అట్లా అడిగే అధికారం ఉన్నా. ఎందుకంటే నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నా, దాని గురించి డీటెయిల్ తెలియకున్నా కానీ వచ్చి చేస్తుంటారు వాళ్ళు. ఏంటంటే అధికార అధికార దానికి పవర్, అధికార పవర్ అంతే. వ్యక్తిగతంగా కొన్ని తెలుసుకోవాలి, తెలుసుకొని దాన్ని అనేది అమలు చేయాల్సిన బాధ్యత అధికారులు. ఎందుకంటే వాళ్ళ పవర్ ఉంది కాబట్టి అధికారం ఉంది, పవర్ లేకుండా ఏముండదు. దయచేసి ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న కుషాయిగూడకు కంపల్సరీ, అసలు Kushaiguda ఇండస్ట్రీ, cherllapally ఇండస్ట్రీ కూడా Kushaiguda, అసలు Kushaiguda ప్లేస్ లేదు కాబట్టి అక్కడ డిసైడ్ చేశారు జైలు అవన్నీ అక్కడే. కాబట్టి కొన్ని ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సింది. నేను ఫస్ట్ టైం కాబట్టి మాట్లాడుతున్నా కాబట్టి ఇంకా చెప్పలేకపోతున్నా. ఏంటంటే చిన్న ఇవన్నీ పెద్ద Kushaiguda అంటే చాలా పెద్దది, ఇవన్నీ చిన్న చిన్న కాలనీలు. దేనికంటే వేరే ఊరు పెడతారు కాబట్టి ఇది ఎప్పుడో డెవలప్ కావాలి Kushaiguda. దాని ముందు ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాను. తప్పులు మాట్లాడితే క్షమించండి. మన Kushaiguda ఈ విధంగా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir.
కాదంటే పానాలు ఇస్తాం, ఇక బస్ స్టాప్ లో పానాలు కూడా ఇస్తాం. ఏమనుకుంటున్నారో మరి ఎవరో ఓట్లు వేయంగానే పెద్దరికం అనుకుంటారా? మంచిగా మా మంచిగా వచ్చి Kushaiguda అని వచ్చిండ్రు, ఎక్కడికైనా వచ్చి ఉండి Kushaiguda మారని మాట్లాడతారా? వేరే చేస్తారా? ఊరు ఊరు పేరు వేరే చేస్తారా ఎవరన్నా? మీరు చదువుకోండి, పెద్ద చేయొచ్చు. మేము చదువుకోకుండా మాకు తెలుసున్నది. ఐదేళ్ల పిల్ల పర్సన్ కష్టపడి చూసిన ఊరు ఇది. నేను ఈడే ఉంటే ఈడే ఉన్నా. పోషమ్మ గుడి గుండ గుండుండే గుండు మీద ఆడుకుంటున్నా నేను. ఏం చేస్తారు ఇప్పుడు? ఏం చేద్దాం?
కొట్లాడదాం. ఏ దాకా అయితే ఆ దాకా అయితే. కొట్లాడదాం. మా వాళ్ళని కూడా తోలుకొచ్చిన వస్తుర్రు. మా బస్తీలో నేను ఉన్న వాళ్ళని తోలుకొచ్చిన నా వాళ్ళు. ఉన్నావా?
नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, हमें गरम नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा, नमक हराम नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा.
మన ఆప్తుడు సోదరుడు మన వైష్ణవ ఇంట్లో అధ్యక్షుడు కంపిషన్ మాట్లాడాల్సిన కోరుతారు.
మనము Kushaiguda డివిజన్ ఎందుకు కావాలనుకుంటున్నామంటే, Kushaiguda డివిజన్ సంబంధించిన ఇండస్ట్రియల్ ఉంది ఇక్కడ, తల్లి లాంటిది. చుట్టుముట్టు నలభై కిలోమీటర్ దూరం వరకు కూడా ఇక్కడికి వచ్చి బతుకుతెరువు చేసుకొని వెళ్తున్నారు. ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చి ఇట్లా తల్లి లాంటి దాన్ని వేరు చేసి పిల్లలాంటి దానికి ఇవ్వడం ఎంతవరకు సమనీయమని అధికారులను కోరుతున్నాము. ఇది గమనించి Kushaiguda వారిని చేయాలని కోరుకుంటున్నాము.
ఎండ ఎక్కువైతుంది, కొంచెం ఎవరికైనా మాట్లాడి.
ప్రాంత చరిత్ర ఎంత గొప్పది, Kushaiguda పేరు ఎందుకు ఉంచాలి అనేది మనకు కూడా. ఇప్పుడు ఈ చుట్టుపక్కల కాలనీలు ఏదైతే ఏర్పడ్డాయో ఆ అన్ని కాలనీల పట్టదారులు Kushaiguda. కుషాయిగూడలు జాగా వెంచర్ చేస్తేనో లేకపోతే జాగా ఇస్తేనో ఆడ కాలనీలు ఏర్పడ్డాయి. సో మనం పది చెప్పే అవసరం లేదు కుషాయిగూడకు ఎందుకు ఇవ్వాలనేది. ఇవాళ ఈసీఎల్, ఇక్కడ ఈసీఎల్ అనే ఒక కంపెనీ వచ్చింది అంటే కూడా దానికి ల్యాండ్ ఎక్వైజేషన్ ఆ పర్మిషన్ ఇచ్చింది కూడా Kushaiguda సర్పంచే. ఇలా రాధికా థియేటర్ ఉంది, రాధికా థియేటర్ అది Kushaiguda లేదుగా, దానికి పర్మిషన్ ఇచ్చింది కూడా Kushaiguda సర్పంచే. సో ఇట్లా ఎక్కడ ఏ పర్మిషన్ కావాలన్నా అప్పుల్లో ఉన్న ఆ సర్పంచులు పర్మిషన్ ఇస్తేనే ఇవాళ పారిశ్రామిక వాడలు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. Kushaiguda ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. అంతేందుకు ఈ చుట్టుపక్కల వంద కాలనీలు ఎవరైనా వస్తే వాడిని బొంద పెట్టాలంటే కూడా అది Kushaiguda శ్మశాన వాటికలోనే బొంద పెట్టాలి. సో ఇవన్నీ ఆలోచించాలి. జనరల్ గా ఈ వార్డు కేటాయింపులు ఎట్లా జరుగుతాయి అంటే ఎవరికో థర్డ్ పార్టీ సర్వే ఏజెన్సీ వరకు గవర్నమెంట్ ఇస్తుంది. ఆడెన్నో చెట్టు కింద పల్లెలు కుక్కుంటే ఒక కాలు పేరు రాసుకొని వెళ్ళిపోతారు. సో దానంత మాత్రాన Kushaiguda పేరు పోతుందని కాదు, లేకపోతే Kushaiguda చరిత్రలో ఎవడో కాలం రాస్తాడు అనేది ఏం లేదు. ఇవాళ అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ భారీ మొత్తాన్ని ఇక్కడికి వచ్చింది కదా, ఇదే స్ఫూర్తితోటి రేపు మళ్ళీ పదిన్నర పదిన్నర మీరు అందరు వస్తే అందరం కలిసి మళ్ళీ మనం Kushaiguda మన మున్సిపల్ ఆఫీస్ పోదాం.
మున్సిపల్ ఆఫీస్ పోయి మనం ప్రిజెంటేషన్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఆల్రెడీ నాకు తెలిసి అధికారులు ఇవన్నీ అయిపోయినాయని తెలుసుకున్నారు. Kushaiguda పేరు ఆల్రెడీ మార్చమని అంటారు కొందరు, సరే అది ఎంత నిజమో తెలియదు. సో మనం కూడా మన ఐక్యత ఎంత ఉంది, Kushaiguda అంటే ఏంది. ఇప్పుడు చాలా మందికి ఏమైపోయిందంటే Kushaiguda అనే పేరు ఒక వాడు పెట్టామనుకో ఆడ వాడు వన్ సైడ్ ఇక ఎలక్షన్ అంటే Kushaiguda ఏడా కూడా గాడే గెలుస్తుంది ఇక. సో ఈ కొడుకు భయం అవుతుంది, అందుకే పక్క ప్రాంతం పేరు పెట్టింది. ఇప్పుడు చక్రీపురం ఉంది, చక్రీపురం పట్టదారు ఎవరు? చక్రీ స్కూల్ ఉంది కదా, ఆ Kushaiguda ఉంది కదా. సో ఇలా ఏ కాలనీ పుట్టిందన్నా కుషాయిగూడ పట్టదారు ఎవరైతే జాగా వెంచర్ చేస్తారో ఆడ ఆ ప్రాంతంలో కాలనీ వెలిసినే తప్ప ఈ అవి దానికి ఏదో చరిత్ర లేదు కదా. ఇలా ఈడ మనం మన దగ్గర చూసుకుంటే ఏదైనా కుషాయిగూడనే, Kushaiguda పోలీస్ స్టేషన్ కుషాయిగూడనే, Kushaiguda పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కుషాయిగూడనే, బస్ డిపో కుషాయిగూడనే, శ్మశాన వాటిక కూడా కుషాయిగూడనే. సో ఇవన్నీ కాయలేని సన్నాసులు ఎవరు వేరే పేరు రాసిరు. ఖచ్చితంగా ఇది మన హక్కు. రేపు అందరూ ఇదే స్ఫూర్తితోటి పదిన్నరకు వచ్చినట్టయితే మున్సిపల్ ఆఫీస్ పోయి మన రిప్రజెంటేషన్ ఇస్తే ఖచ్చితంగా పరిగణన తీసుకొని మన వాడు మన Kushaiguda మన హక్కు మనకే వస్తుంది. ధన్యవాదాలు.
వెంకటేశ్వర స్వామి గుడి కూడా, వెంకటేశ్వర స్వామి కూడా మన
ఆ వెంకటేశ్వర స్వామి గుడి కూడా, ఎందుకంటే ఇప్పుడు Kushaiguda డివిజన్ అనేది కొత్తగా ఏర్పడ్డది కాబట్టి ఈ డివిజన్ మా ఊరు గుడి రావాలనేది కూడా మన ముఖ్య డిమాండ్ లో ఒక భాగం. సో ఖచ్చితంగా మన ఊరు పేరు మన డివిజన్ అయినాక మన ఊరు గుడి పక్క దాంట్లో ఎక్కడ పోతుంది, ఏం పోదు. ఆ పక్క దాంట్లో కూడా నేనే ఉన్నా, నేను కూడా రిప్రజెంటేషన్ ఇస్తా, ఆ గుడి కుషాయిగూడనే చేర్చాలి.
జై బలో Kushaiguda, జై బలో Kushaiguda. అన్ని చేతులు పైకెత్తి ఎదిగితే దిక్కులు.
Kushaiguda జై Kushaiguda, జై Kushaiguda, జై Kushaiguda, జై Kushaiguda. చేతులు లేని తప్ప మిగతా అందరు చేతులు ఎత్తి స్లోగన్ చేయాలి. జై Kushaiguda, జై Kushaiguda, జై Kushaiguda, జై Kushaiguda. ధన్యవాదాలు. ఈ స్ఫూర్తిని రేపు పదిన్నర వరకు ఇక్కడే కొనసాగించాలి. రేపు పదిన్నర అందరూ మరొకసారి Kushaiguda బస్ స్టాప్ వస్తే Kushaiguda బస్ స్టాప్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీలో పోయి.
ఇప్పుడు Kushaiguda మీ ధర్నా ఎందుకు చేస్తున్నారు సార్ ఇంతమంది అసలు చెప్పండి.
జిహెచ్ఎంసి డీలిమిషన్ లో భాగంగా ఇక చరిత్ర గల గ్రామం Kushaiguda గ్రామాన్ని
కాకుండా పక్కకున్నటువంటి కాలనీ రూపంలో ఉన్నటువంటి చక్రిపురం గ్రామాన్ని డివిజన్ గా పేరు రావడంతో కుషాయిగూడ గ్రామ ప్రజలందరూ కూడా ఏకతాటికమై ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపుగా రెండు వందల సంవత్సరాల చరిత్ర గల గ్రామం మా కుషాయిగూడ గ్రామం. ఈ గ్రామం నుంచే కూరగాయల మార్కెట్ కానీ, ఈ గ్రామం నుంచే బస్ డిపో కానీ, ఈ గ్రామం నుంచే కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కాక ఆకొక వ్యక్తి చనిపోతే కూడా కుషాయిగూడ శ్మశాన వాటిక అని చెప్పి అలా చరిత్రమైన గ్రామంలో కాకుండా ఈ ఊరు దేవాలయంలో దాదాపు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల హనుమాన్ దేవాలయం ఉంది ఇక్కడ. ఇదే అలాంటి చరిత్ర గ్రామంలో ప్రస్తుతం ఏం చేయాలి కావాలని రాజకీయ కోణంలో రాజకీయ నాయకుల స్వార్థం కోసం ఈ కుషా యొక్క యొక్క ఘన చరిత్రను పక్కదారులు మళ్లించే విధంగా ఈ ఊరు నుంచి పుట్టినటువంటి కాలనీ అనేటువంటి ఒక కాలనీ పేరుతోటి డివిజన్ గా రూపమార్చడం జరిగింది. కావున ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా మా ఊరి పేరు మళ్ళీ మన లక్ష్యంగా మేమందరం కూడా పోరాటం దిగుతూ ఖచ్చితంగా కుషాయిగూడ డివిజన్ గా పదహారో డివిజన్ పేరు కుషాయిగూడ పేరుగా మార్చే వరకు కూడా అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని ముంగడీసుకోవతామని తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈ ఊరు అతి ఘనమైనటువంటి శ్రీ కల- కలియుగ దైవం, ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమైన వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఈ గ్రూమ్ ఈ గ్రామస్తులు కట్టుకున్న దేవాలయం. అలాంటి దేవాలయాన్ని ఈ రోజు పక్క పక్క డివిజన్ లో కూడా ఏర్పాటు చే- పెట్టారు కనుక ఆ యొక్క దేవాలయం పేరు కూడా ఆ దేవాలయాన్ని కూడా ఈ కుషాయిగూడ గ్రామంలో పదహారో డివిజన్ లో చేర్చాలని చెప్పి కూడా గ్రామస్తులందరం కూడా ఏకతాటికమై ఈ రోజు నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తూ ఇదే ఉద్దేశంతో ఖచ్చితంగా పదహారో డివిజన్ వచ్చే వరకు కూడా అందరం పోరాటాన్ని ఉధృతం చేస్తామని కోరుతున్నాను.
జై Kushaiguda. జిహెచ్ఎంసి డివిజన్ల పునర్విభజనలో భాగంగా cherllapally డివిజన్ ని రెండు డివిజన్లుగా మార్చడం జరిగింది. అందులో ఒక దాన్ని cherllapally డివిజన్ గా పేరు పెట్టారు, ఇంకొక దాన్ని చక్రిపురం పేరుగా పెట్టారు. మాది Kushaiguda అనేది రెండు వందల సంవత్సరాల చరిత్ర గల గ్రామం ఇది. కాబట్టి మేము అందరి ఆకాంక్ష Kushaiguda పేరు పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. చక్రిపురం పేరు అనేది ఎందుకు వద్దంటున్నాం అంటే అది ఒక చిన్న కాలనీ కాబట్టి Kushaiguda నుండి అనేక కాలనీలు ఉద్భవించినాయి. అందులో భాగంగానే చక్రిపురం కూడా ఉద్భవించిన కాలనీ, చిన్న కాలనీ కాబట్టి మేము ఈరోజు Kushaiguda పేరు పెట్టాలని చెప్పేసి మేము ముక్త కంఠంగా యావత్ Kushaiguda ఇతర కాలనీల పదిహేను ఇరవై కాలనీల అందరూ కూడా కలిసి ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని వెనకాల రాజకీయ కుట్ర కూడా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. Kushaiguda పేరు పెట్టొద్దని చెప్పేసి ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, రాజకీయ కుట్ర జరుగుతా ఉంది దీని వెనకాల. Kushaiguda నాయకత్వాన్ని Kushaiguda నాయకత్వాన్ని ఆ తగ్గించే విధంగా, కించపరిచే విధంగా ఈ రోజు రాజకీయం చేస్తా ఉన్నారు, కుట్ర చేస్తా ఉన్నారు. ఈ రోజు నేను చక్రిపురం కాలనీ వాసులకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ఈ రోజు మేము ఒక నిరసన వ్యక్తం చేస్తుంటే మీరు అందరూ కలిసి ఈ రోజు మీరు రేపు పొద్దున ఓట్లకు రారా అని చెప్పి అడుగుతా ఉన్నారు. మీరు ఈ మాటలు మాట్లాడడం తప్పు ఈ రోజు. ఎందుకంటే మీరు మేము అందరం ఒకటే కుటుంబం, మీరు కూడా మా సోదరులే. మీరు రేపు పొద్దున మేము ఎలక్షన్లు ఖచ్చితంగా వస్తాం, మీరు కూడా మా దగ్గరకు వస్తారు. కాబట్టి మనం అందరం కుటుంబంగా భావించాలి. మన వెనకాల ఇది రాజకీయ కుట్ర నడుస్తుంది, మీరు గమనించాలి. మీరు ఆ విధంగా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా మా ఏమంటారు మా గౌరవాన్ని మేము కాపాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము, మా ఉనికిని మేము కాపాడుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. కాబట్టి ఖచ్చితంగా జిహెచ్ఎంసీ పదహారవ డివిజన్ కి Kushaiguda పేరు పెట్టేదాకా కృషి చేస్తామని చెప్పి ఉద్యమిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా పదహారవ డివిజన్ లో Kushaiguda వెంకటేశ్వర స్వామి గుడిని తీసేసి ఏసునార్లో మార్చడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి గుడిని కూడా ఖచ్చితంగా పదహారవ డివిజన్ కి మార్చే వరకు మేము ఉద్యమిస్తాము. ఖచ్చితంగా మార్చాలని చెప్పేసి అధికారులను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై Kushaiguda.
వందల సంవత్సరాలది. ఇవాళ Kushaiguda తీసేస్తానికి ఎవరు ఎవరు అధికారం ఉంది? ఓట్లు వేస్తేనే గెలుస్తారు. గెలిచి ఇట్లా ఊరు తీసేస్తారా? ఎవరన్నా పేరు తీసేస్తారా? ఎక్కడుంది అది? మేము మేము పుట్టి పెరిగి పోషమ్మ గుడి, వెంకటేశ్వర గుడి ఇవన్నీ మా గుళ్ళు. మేము పుట్టి మేము ఆడుకున్నాం, మేము కష్టపడ్డాం. ఎవరాళ్ళు ఇప్పుడు తీసేసేటోళ్ళు? వచ్చిన వాళ్ళు వచ్చిన తీరు ఉండాలి.
గుడి కట్టించింది కూడా Kushaiguda.
గుడి కట్టించినాం కూడా మేము కష్టపడ్డాం. విన్నావా? అవన్నీ మాకు అవసరం లేదు. మా Kushaiguda మాకు కావాలి, మా వెంకటేశ్వర గుడి మాకు కావాలి. విన్నావా? మేము చదువుకోలే మీ లెక్క. చదువుకుంటే ఇంకా ఎక్కువ చెప్తుంటే చదువుకోలే ఆ జమానాలో.
డీలిమిటేషన్ లో భాగంగా
కూడా కావాలా, గుడి కావాలా?
కొత్త డివిజన్లు అయితే ఏది ఏర్పాటు చేసిరో దానికి చక్రిపురం డివిజన్ అని చెప్పేసి, పదహారో డివిజన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరుగుతుంది. ఇది గతంలో కూడా ఈ Kushaiguda ప్రాంతానికి అన్యాయం జరిగింది. గతంలో కూడా cherllapally డివిజన్ అని చెప్పేసి ఏ అయితే పేరు పెట్టారో గతం కార్పొరేటర్ ఐదు సంవత్సరాల ముందు, అప్పుడే మాకు అన్యాయం జరిగింది కుషాయిగూడకు. కానీ ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే విధంగా ఒక కాలనీ పేరు పెట్టడం అనేది సరికాదు. Kushaiguda అనేది ఒక వందల ఏళ్ల నాటి చరిత్ర గల ఒక ఊరిది. ఏదైనా సరే ఊరు నుంచే పుడుతుంది కాబట్టి తల్లి నుంచే పుట్టిన పిల్లలు ఏవైతే ఉన్నాయో వారి పిల్లలు మునిమన్మరాలు వాళ్ళ పేరు పెట్టడం అనేది అది కాదు. తల్లి పేరు మార్చడం ఏదైతే ఉందో అలాగే ఈ Kushaiguda పేరు మార్చాలని అనుకుంటున్నా అనుకుంటున్నారు. కానీ ఇది జరగని పని. అది Kushaiguda అనేది ఒక ఊరు కాదు, ఒక శక్తి Kushaiguda అనేది. ఈ రోజు cherllapally జైలు గాని, మింట్ గాని, ఈసీఎల్ కంపెనీ గాని, ఎన్ఎఫ్సి కంపెనీ గాని, హెచ్సిఎల్ కంపెనీ గాని, Kushaiguda టెంపుల్ గాని ఈడ ఉన్నాయి కారణం అంటే దానికి కారణం Kushaiguda. ఇంత పెద్ద ఈసీఎల్ కంపెనీ అంటే తెలంగాణలో కాదు యావత్ ప్రపంచం గుర్తుపట్టని ఏరియా లేదు. ఆ ఈసీఎల్ కంపెనీ ఇక్కడ పెట్టడానికి గల కారణం కుషాయిగూడనే. కుషాయిగూడను మూల కారణంగా చేసుకొని ఆ రోజు పదహారు పంతొమ్మిది వందల అరవై ఏడు రోజు పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ Kushaiguda రిజిస్ట్రేషన్ పేరు మీదనే ఆ ఈసీఎల్ కంపెనీ అనేది స్థాపించడం జరిగింది. ఈసీఎల్ గాని, ఎన్ఎఫ్సి గాని, ఈ యొక్క cherllapally గ్యాస్ కంపెనీ గాని, cherllapally జైలు గాని ఉన్నాయంటే కారణం అది Kushaiguda విలేజే. దీనికి అన్యాయం జరిగితే సహించలేదు. డీలిమిటేషన్ డీలిమిటేషన్ లో భాగంగా ఏదైతే బార్డర్లు నిర్ణయించిరో ఆ బార్డర్లు ఏదైతే ఉందో ఆ బార్డర్ లో ఈ రోజు ఏ ఒక్క గవర్నమెంట్ సంస్థ గాని, ఏ ఒక్క ప్రభుత్వ ఆసుపత్రి గాని ఏది కూడా లేకుండా కుషాయిగూడకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. కుషాయిగూడలో మిగిలింది కేవలం కూరగాయల మార్కెట్ మరియు శ్మశాన వాటిక, ఇవి రెండే కుషాయిగూడలో మిగిలినాయి మిగిలినాయి. కానీ మేము సహించేది లేదు, ఇంత ముందు కంటే అని చెప్పేసి వదిలిపెట్టినాం. కానీ దీని వెనకాల ఏదైతే రాజకీయ రాజకీయ శక్తులు ఉన్నాయో ఆ శక్తులను ఈ రోజు కాకపోతే రేపు పొద్దున తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏ ఒక్కరు కూడా ఈ కుషాయిగూడలో అడుగుపెట్టి ఓటు అడగరని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. Kushaiguda కాలనీల సమైక్యత వర్ధిల్లాలి.
చెప్పండి సార్.
ఈరోజు మన Kushaiguda పదహారవ డివిజన్ ఏర్పడడానికి ఈ యొక్క కాలనీ కుషాయిగూడలో చుట్టుముట్టు ఉన్నటువంటి కాలనీ ముప్పై కాలనీలు, ముప్పై కాలనీలో కూడా గిరిజన నాయకులు ఎంతో మంది ఉన్నారు. గిరిజన సోదరులు మరియు అన్ని కుటుంబాల, అన్ని మన వర్గాల సమస్యలు, అన్ని వర్గాల వ్యక్తులు ఉన్నారు. కాబట్టి కుషాయిగూడలో ఉన్నటువంటి కళ్ళ మన కళ్ళ డాక్టర్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్, మళ్ళీ జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ ఉన్నది, మళ్ళీ పోలీస్ స్టేషన్ ఉన్నది, మళ్ళీ వార్డ్ ఆఫీస్ ఉన్నది. ఇక్కడ మళ్ళీ అనేక వసతులు కూడా కుషాయిగూడలోనే ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడి నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా కుషాయిగూడలోనే నివసిస్తూ కుషాయిగూడలోనే వర్క్ చేసుకుంటూ Kushaiguda పోతే ఎలాంటి లోటు లేదనే సమస్య ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయాలు. కాబట్టి కుషాయిగూడకి బలం అనేది, Kushaiguda అంటేనే ఒక బలము. ఈ యొక్క బలానికి అనగతొక్కాలనే చరిత్ర కొంతమంది వ్యక్తులు కుట్ర పన్నారు. ఎవరైనా కావచ్చు, వాళ్ళని మాత్రం వదిలేది లేదు. ఈ జిహెచ్ఎంసీ అధికారులను కూడా వదిలేదు లేదు. అవసరం అనుకుంటే ముట్టడిస్తాం జిహెచ్ఎంసీని కూడా. ఇవాళ Kushaiguda అంటేనే Kushaiguda అంటేనే ఒక బలమైనటువంటి కారణం. Kushaiguda అంటేనే ఒక పిలుపు. ఎక్కడ వేరే పేర్లు చెప్తున్నా కానీ ఏ పేరులో కూడా బలం లేదు. ఎందుకంటే కుషాయిగూడలో ఉన్నటువంటి బలం ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీ ఏరియాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇలా జైలు కావచ్చు, ఇలా కోర్టు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా Kushaiguda పేరు మీద ఉంది. కాబట్టి కుషాయిగూడని ఖచ్చితంగా పేరు పెట్టాలి, పదహారో డివిజన్లు గాని ప్రకటించాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాము. ఇవాళ Kushaiguda పెట్టని వెడల, ఈ పేరుని పెట్టని వెడల రేపు జిహెచ్ఎంసీని కూడా ముట్టడించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త.